Hi, welcome back to my channel Vaarahi computer works. ఈరోజు కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, మనం డిజైన్స్ చూసేద్దాం. మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి కదా మనకి, క్రిస్మస్ అండ్ సంక్రాంతి ఆఫర్స్ అయితే వస్తుంది కదా ఇప్పుడు. ఆఫర్స్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ చూడండి, single colour combination, lavender colour. Lavender colour తో మనకైతే కస్టమర్ ఈ డిజైన్ అయితే ఎంచుకున్నారు. ఇది బ్రైడల్ డిజైన్ అయినా కూడా మనం మంచి బడ్జెట్ లో అయితే వేసాము. ఆల్ ఓవర్ బుట్టీస్ అయితే కస్టమర్ మనకైతే చెప్పలేదు, కానీ మనమైతే ఆల్ ఓవర్ బుట్టీస్ కూడా వేసాము. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ చెప్పారు కస్టమర్, ప్రిన్సెస్ కట్ చేసాము. హ్యాండ్స్ కూడా చూడండి, ఈ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయండి. ఈ డిజైన్ మనం ఇంతకు ముందు గ్రీన్ కాంబినేషన్ లో కూడా వేసాము, చాలా బాగా హిట్ అయింది. ఇదండి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, మీరు ఫినిషింగ్ చూడొచ్చు, ఎంత మంచి కట్ వర్క్ వచ్చింది చూడండి. ఇక్కడ మనం సింగిల్ కలర్ కాంబినేషన్ చెప్పారు కస్టమర్, సింగిల్ ఇచ్చేసి మనం ఇక్కడనైతే జరీ ఇచ్చాము, జరీ సిల్వర్ సెల్ఫ్ కలర్ ఇచ్చాము, అయినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. దీనికి మనకు 3 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, కానీ సింగిల్ కలర్ తో కూడా ఇంత బాగా వచ్చిందండి చూడండి. ఇవి వచ్చేసి మనము సిల్క్ దారాలు పెట్టము, పట్టు క్లాత్ అండి ఇదైతే. మనకైతే ఇలా అంటే మంచి ఫ్లవర్ అయితే కనిపిస్తుంది. మనమైతే ఇలా వేస్తాం టాజిల్స్. మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 350 నుంచి స్టార్టింగ్ అండి. టాజిల్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ కి వైట్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారు. వైట్ అంటే మిల్క్ వైట్ అండి. ఆ వైట్ కి వచ్చేసి మనం ఇట్లా సిల్వర్ కలర్ టాజిల్స్ అయితే వేయించాము కస్టమర్ అయితే. ఇది ఎలా ఉందో చెప్పండి. నేను బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా షార్ట్ పెడతాను. ఇదండి శారీ వచ్చేసి. ఈ శారీ టాజిల్స్ మీరు కూడా ఎంచుకోవాలి అనుకుంటే మన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే ఇంకొక శారీ అండి. ఈ శారీ మనకి 21 డే ఫంక్షన్ శారీ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్కి ఈ బ్లౌజ్ వచ్చింది చూడండి, ఎంత వావ్ సూపర్ ఉంది కదా చూడండి. ఇగోండి చాలా చాలా బాగుంది. సింపుల్ డిజైన్ ఏమన్నారండి కస్టమర్. మనకైతే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సింపుల్ స్టార్టింగ్ ప్రైస్లో అయిపోద్దండి. ఈ డిజైన్ చాలా సింపుల్ డిజైన్, కాకపోతే లుక్ వైజ్ అయితే చూడండి ఎంత బాగుందో. ఏదైనా సరే అండి, డిజైన్స్ అయితే మనకి కలర్ ఆప్షన్స్ని బట్టి అవుట్లుక్ అయితే వచ్చేస్తుంది. ఫినిషింగ్ అయితే సేమ్ అండి, ఏ థ్రెడ్ పెట్టినా కూడా మనకైతే 100% ఫినిషింగ్ అయితే ఇస్తాము. డిజైన్లో కలర్ కాంబినేషన్ శారీకి అండ్ మ్యాచింగ్ బ్లౌజ్ సూపర్ ఉంది, అందుకోసం అని చెప్పేసి ఇంత చాలా బాగుంది. మనమైతే బుట్టీస్ అయితే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ బుట్టీస్ అయితే వేస్తున్నాం చూడండి. ఇక్కడ స్టోన్ పెట్టినట్టు అనిపిస్తుంది కదా, నేను ఇక్కడ లోపల జరి పెట్టేసి అవుట్లైన్ అయితే థ్రెడ్ పెట్టాను చూడండి. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. దీని హ్యాండ్స్ చూసేద్దాం మనం. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయండి చూడండి, వావ్ సూపర్ ఉన్నాయి.
చూడండి ఎంత ఎంబోజ్డ్గా వచ్చింది. చాలా స్టిచ్చెస్ అయితే చాలా తక్కువ, బట్ మన బడ్జెట్ ఫ్రెండ్లీ స్టార్టింగ్ ప్రైస్లో అయితే డిజైన్ అయిపోద్దండి. స్టార్టింగ్ ప్రైజే ఈ బంచ్తో సహా స్టార్టింగ్ ప్రైస్లోనే అయిపోతుంది. కానీ చాలా చాలా బాగుంది. హ్యాండ్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇదండి హ్యాండ్. బుట్టి సత్తా కూడా నెక్ వచ్చేసి ఇలా ఇదండి ఫ్రంట్ నెక్. ఈ సారీ కూడా అంతే అర్జెంట్ ఇచ్చారు, 1 డే టైం ఇచ్చారు అంతే. ఈరోజు ఇచ్చారు, రేపు ఈవినింగ్ కల్లా కంప్లీట్ అవ్వమన్నారు. విత్ వర్క్ అండ్ స్టిచ్చింగ్తో మనం కంప్లీట్ అయితే చేసాము. 21 డే ఫంక్షన్స్ అండి ఇదైతే మనకు 21 ఫంక్షన్ సారీ, బ్లౌజ్ అండ్ పాప, చిన్న క్యూట్ పాప. 21 డేకి మనం ఎలా రెడీ చేసాం చూద్దాం. ఫస్ట్ లంగా ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఇది లోపలికైతే మనమైతే ఫోల్డింగ్స్ అయితే పెట్టాం క్లాత్. తను కొంచెం పెద్దగా అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు కదా, అందుకోసం అని చెప్పి ఇంత చిన్న బ్లౌజ్ లెహెంగాకి ఇంత క్యూట్ బ్లౌజ్ రెడీ చేశాను చూడండి. విత్ వర్క్తో ఎంత బాగా వచ్చింది చూడండి. మంచి heart shape and flower designs. మనమైతే ఇక్కడ ఉన్న శారీ ఇందులో క్లాత్లో డిజైన్స్ని అయితే తీసుకొని మనమైతే చేసాము. ఎలా ఉంది చెప్పండి. చిన్న బుట్ట హ్యాండ్స్ పెట్టాం, అంటే బుట్ట అంటే ఇక్కడ హార్మోన్స్ దగ్గర చాలా క్యూట్గా ఉంది. నాకైతే సూపర్ నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండ్ ఇంత చిన్న పాప డ్రెస్ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకో డిజైన్ వచ్చేసి కొత్త డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. కొత్త డిజైన్, కొత్త షేప్ కూడా, షేప్ డిఫరెంట్గా ఉంది చూడండి. మనకి ఇక్కడ వచ్చేసి బోట్ నెక్ వచ్చి ఈ రౌండ్ షేప్లోనే మంచి కౌస్ వచ్చినాయి చూడండి. మనము డిజైన్ వేర్ బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్ చేసుకుంటామో అలాంటి డిజైన్లు అయితే మనకైతే వర్క్ వచ్చింది. ఇది కూడా చాలా స్టార్టింగ్ ప్రైజేనండి. చూస్తే రిచ్ లుక్ ఉంటుంది కానీ మనకైతే స్టార్టింగ్ ప్రైస్లోనే అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్నగా లీవ్స్ లాగా వచ్చి బుట్టి లాగా వచ్చింది. ఇదైతే మనకి ముడి కుట్టు లాగా వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇక్కడ 3 కలర్ కాంబినేషన్ పెట్టుకోవచ్చు. శారీ వచ్చేసి మనకైతే శారీ కూడా చూపిస్తాను నేను. శారీలో ఉన్న కలర్సే మనం తీసుకున్నాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా క్రాస్ కటింగ్ ఇలా వచ్చింది. హ్యాండ్స్ అయితే డిఫరెంట్ అండి. హ్యాండ్స్ వీటికి ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది, అలానే ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బార్డర్ జాయిన్ చేసేసాను. వావ్, సూపర్ ఉంది చూడండి. మనమైతే ఇక్కడ బార్డర్ని ప్యాచ్ వర్క్ లాగా వేసి ఇక్కడైతే బార్డర్ కట్ చేసేసి రిమైనింగ్ మనం అయితే వర్క్ చేసాం చూడండి ఎంత బాగుందో. ఇలా వేసుకొని మనకి ఈ డిజైన్లో ఆల్ ఓవర్ డిజైన్ కూడా ఉంది, అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే శారీ హెవీగా ఉంది కదా, బ్లౌజ్ కొంచెము నీట్గా సింపుల్గా కావాలి అన్నారు కస్టమర్, అందుకని చెప్పేసి మనమైతే ఇలా చేసాం చూడండి ఎంత బాగుందో. అసలు ఇక్కడ మనం కట్ చేసింది కూడా తెలియడం లేదు చూడండి. నేను ఎంత పర్ఫెక్ట్గా కట్ చేశాను, చాలా నీట్గా వచ్చింది.
ఇలా దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చూడండి ఎంత బాగుంది. ఈ శారీలో బ్లౌజ్ కాకుండా మనమైతే హాఫ్ పట్టు తీసుకొని వర్క్ చేసాము. మనకి క్రీమ్ షేడ్ వచ్చింది శారీ. క్రీమ్ షేడ్లో మనం శారీ అంతా వచ్చి రెడ్ కలర్, మెరూన్ కలర్ బుట్టీస్ అయితే వచ్చినాయి. మనమైతే ఈ డిజైన్ తీసుకున్నారు కస్టమర్, సింపుల్గా చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. వీటి అయితే శారీలో అయితే స్మూత్గా వచ్చింది. అది కాకుండా మనమైతే ఇది పట్టు క్లాత్ తీసుకున్నాము. పట్టు క్లాత్ తీసుకొని ఈ డిజైన్ అయితే వేసాను చూడండి ఎంత బాగుంది చూడండి ఈ డిజైన్. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్ అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది కూడా ఇప్పుడు మనకి సంక్రాంతి అండ్ Christmas ఆఫర్లో ఉంది డిజైన్. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో స్టార్టింగ్ ప్రైస్లో అయితే వస్తుంది. ఇదండి ఫ్లవర్ ప్యాటర్న్, ఫ్లవర్ వస్తుంది విత్ కట్ వర్క్ వస్తుంది. ఇక్కడైతే మనం అయితే జరీ యూస్ చేసాము. Zari with sari colour, 2 colour combinations తోటి అయితే వేసాము. ఇక్కడ నార్మల్గా మనము బుట్టీస్ కాకుండా ఇక్కడ ఇప్పుడు ఫ్లవర్ వేసాను చూడండి. ఎందుకంటే అన్నిటికీ రొటీన్గా బుట్టీస్ వేస్తే బాగోవు కదా, మనకి రెగ్యులర్ కస్టమర్, ఈ కస్టమర్ అన్నిటికీ ఒకేలాంటి బుట్టీస్ ఉంటే కూడా బాగోదు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఇలాంటి ఫ్లవర్ తీసుకున్నాను. డబల్ షేడ్ ఫ్లవర్ తీసుకొని అయితే వేసాను. హ్యాండ్స్ వచ్చేసి ఇవండి. హ్యాండ్స్ అయితే ఎంత బాగుంటాయో, చాలా చాలా బాగుంటాయి. సింపుల్గా చాలా నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఈ వర్క్ 2 బ్లౌజెస్కి వేసాం మనం సేమ్ కలర్ బ్లౌజ్ మీద. ఓన్లీ మనం చేంజ్ చేసింది కలర్ కాంబినేషన్స్ మాత్రమే చేంజ్ చేసాము. ఇదండి బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. మనకి ఇక్కడ ఈ స్టిచ్చెస్ వచ్చేసి ముడి కుట్టండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వేరే కలర్ ఉంటే కనుక క్లాత్ ఇక్కడ జరీ ఇస్తే చాలా లుక్ వచ్చేది. ఈ కలర్ మీద జరీ హైలైట్ అవుతుందో అవ్వదో అని చెప్పి పెట్టలేదు, కానీ జరీనే ఎక్కువ హైలైట్ అయితే అయ్యింది. చాలా బాగుంది. నెక్స్ట్ టైం జరీ పెట్టి వేయాలి నేను. చాలా బాగుంది. మనకి ఇక్కడ ఇది మనం ఇక్కడ చైన్ స్టిచ్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఇదండి బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. వర్క్ అండి ఇదైతే. సో చూడండి చాలా చాలా బాగుంది. వావ్, సూపర్గా అనిపిస్తుంది వీడియోలో, అసలు చాలా బాగుందండి. చాలా చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. కట్ వర్క్ ఇది ఎంబోజెడ్ డిజైన్ అయినా కూడా మనం శారీలో క్లాత్కి వేసాం. ఎందుకంటే కొన్ని కొన్ని శారీస్కి ఏమవుతుందంటే మనకి కలర్ కాంబినేషన్ పట్టులో దొరకవు, కొంచెం లైట్ అండ్ డార్క్ లాగా అనిపిస్తుంది. ఇలాంటి వాటికి కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. శారీ వచ్చేసి లెవెండర్ కలర్, లెవెండర్ కలర్ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చున్నారు. ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగా ఇచ్చినాం. ఇక్కడైతే మనం జరీ యూస్ చేసాము, zari with gold thread and అలానే లెవెండర్ కలర్ లైట్. హ్యాండ్స్ వచ్చేసి మనమైతే ఇక్కడ హ్యాండ్ వచ్చేసి మనం బార్డర్ యూస్ చేసాము. బార్డర్ వేసి హ్యాండ్ కట్ వర్క్ వేయకుండా, లైన్ అనేది వేయకుండా బంచ్ని అయితే వేసాము. ఎంత బాగుంది చూడండి. ఇందులో నుంచి వచ్చినట్టుగా అనిపిస్తుంది. మనమైతే సపరేట్గా వేసినట్టయితే ఏం లేదు, అందులో కలిసేటట్టు అయితే వేసాను. చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఎంత బాగుందో. రమ్మంచు.
హలో.
చూడండి ఎంత బాగుంది కదా. ఈ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. యూనిక్ కలర్ అండి. ఇప్పుడు లెవెండర్కి red colour combinations, purple colour combinations వస్తున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ అనేది కొత్తగా ఉంది, చాలా బాగుంది, ట్రెండీగా చాలా బాగుంది. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. విజిట్ అయ్యి మీరు కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి వారాహి డిజైనర్ బొటిక్ అండి. Road number 5, PGR enclave, Madhavapuri hills. మనకి పక్కన తొందరగా గుర్తుపట్టాలి అనుకుంటే మన పక్కనే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఉంటుంది, దాని పక్కనే మన షాప్ అయితే. ఇప్పుడైతే మనకి Christmas అండ్ సంక్రాంతి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఎవరు మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి. మంచి మంచి డిజైన్స్ అండి. ఎంత హెవీ డిజైన్ అయినా సరే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మనం వర్క్ చేస్తున్నాము. చాలా నీట్గా చాలా జాగ్రత్తగా అయితే వర్క్ చేస్తాము. అలానే కొరియర్ చేయించుకోవాలి అనుకుంటే మనకు అవైలబుల్గా ఉన్నది పోస్ట్ కొరియర్ అండి. పోస్ట్ కొరియర్ అయితే ఈజీగా చేసేస్తున్నాము. మీకు ఎవరికైనా పోస్ట్లో కొరియర్ చేయించుకొని కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మేమైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాము. ఎక్కడికైనా సరే కొరియర్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.